Hello hi friends, నేను మీ Ramesh ప్రాపర్టీ. మనం చూస్తున్న వీడియో అయితే మొత్తం మూడు ఎకరాలండి. ప్యూర్లు రెడ్ సాయిల్గా ఉంది. ఇలా రెడ్గా ఉంటాడు చూడండి. ఇది హైదరాబాద్ వరంగల్ హైవేకి అయితే పది కిలోమీటర్ దూరంలో ఉందండి. బీటీ రోడ్ నుండి అయితే వన్ కిలోమీటర్ దూరంలో ఉందండి. ల్యాండ్ వరకు అయితే కార్ వస్తుంది. మొత్తం మూడు ఎకరాలు. ఇగో ఈ చెట్లు కనబడుతుంది కదండి, ఈ చెట్ల మందం అయితే రాళ్ళు ఉంటుందండి. రాయి అయితే ఉంది, చెట్ల మందం అయితే రాయి ఉంది. మిగతాది ప్లేన్ ల్యాండ్. ఇట్లా కాటన్ వేశారు, పత్తి చేను వేశారండి. చుట్టూ కడిలు ఉంది, బౌండరీస్ అయితే ఉన్నాయండి. హైదరాబాద్ నుంచి అయితే వంద కిలోమీటర్ దూరంలో ఉందండి. జనగామ జిల్లా నుండి అయితే ఇరవై కిలోమీటర్ దూరంలో ఉంది. వరంగల్ హైవేకి అయితే పది కిలోమీటర్ దూరంలో ఉంది. బీటీ రోడ్కి అయితే మనకు కిలోమీటర్ దూరంలో ఉందండి. ల్యాండ్ వరకు కార్ వస్తుంది. మనకు ఒక ఎకరం ధర పదిహేను లక్షలు, ఫైనల్గా అయితే పద్నాలుగు లక్షలకు రావచ్చండి. ఇట్లా చెట్లునే తీపించుకోవాలి. మనకు మీకు దారి కూడా చూపిస్తా చూడండి. తక్కువ బడ్జెట్లో కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేయండి. ఇగో ఇది రోడ్ అండి. ఇక్కడ వరకు అయితే కార్ వస్తుంది. ఇది మనకు పద్దెనిమిది ఫీట్ల రోడ్ ఉంటుందండి. అక్కడ కారు ఉంది చూడండి, అక్కడ వరకు అక్కడ వరకు వస్తుంది మనకు. అది ఈ రోడ్ ఫేసింగ్ వచ్చేసి మనకు చాలా వస్తుంది. ఇదంతా రోడ్ అండి.